హాయ్ అండి, welcome back to my channel Moksha'S Media. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడనైతే మా చెల్లెనైతే మొత్తం బ్యాగ్ అంతా సర్దుకుంటుంది, ఇంకా వెళ్తున్నారన్నమాట. ఇంకా మా వాడైతే మా చెల్లెని ఒర్రిస్తూ ఉంటాడు. అక్కడనైతే దాని దగ్గరనే ఉంటాడు. అసలు వచ్చిందంటే మా చెల్లి దగ్గరనే ఉంటారు పిల్లలు కూడా. అసలు అయింది నన్ను అయితే వదల మర్చిపోతారు. ఇక మా చెల్లి దగ్గరనే ఉంటారు అన్నమాట. పాప అయినా బాబు అయినా అంతే ఇద్దరు. ఎందుకంటే చిన్నప్పటి నుండి చిన్నప్పుడు మొత్తం మా చెల్లినే చూసుకునేది అన్నమాట. మా పాపనైతే మా పాప చిన్నగా ఉన్నప్పుడైతే అలా అయితే వాళ్ళ పిన్ని అంటే చాలా ఇష్టం మా పాపకైతే. వాళ్ళు వెళ్తున్నారంటే చూడండి ఎక్కడనే కూర్చుంటుంది. ఇంకా ఆ నుండి అయితే కదలనే కదలేదు. ఇంకా చిన్నగా ఉన్నప్పుడు ఇంకా వన్ ఇయర్ బ్యాక్ అయితే పోతుంటేనైతే ఊరికే ఏడిచేది. ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది కాబట్టి చెప్తే తింటుంది. కానీ ఇంతకుముందు అయితే వాళ్ళు వస్తున్నారంటే ఏడిచేది అన్నమాట. వాళ్ళు ముందే చెప్పేది మేము వెళ్ళేటప్పుడు ఏడవద్దని చెప్పి. ఇక ఈ మధ్యలో అయితే ఏడుపు అయితే ఏడుస్తలేదు అట్లనైతే మా పాపనైతే ఇప్పుడైతే ఏదో అట్లా దగ్గరుండి కొంచెం ముద్దించుకుంటా ఇట్లా పెట్టింది. కానీ ఇప్పుడైతే ఏడుపు అయితే ఆపేసింది ఈ మధ్యలో అయితే. ఇంకా ఇంకా బాబు అయితే బాబు నేను పోతా అని అయితే బాబు కూడా అంటుండే. ఇక్కడనైతే వాడు కూడా చిన్నగా ఉన్నాడు కదా, కొంచెం పెద్ద పెరిగిందంటే వానికి కూడా తెలిసిపోతుంది. ఇంకా ఎవరైనా పిల్లలు అంతే కదా, వెళ్తుంటే ఎవరైనా ఏడుస్తారు. ఎవరు వచ్చినా కూడా రెండు రోజులు మూడు రోజుల కంటే ఎక్కువ ఎవరు ఉండరు కదా, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాల్సింది ఎప్పుడైనా. ఇప్పుడైతే చెల్లి వాళ్ళు అయితే వెళ్తున్నారు అన్నమాట. ఇంకా వాళ్ళైతే ఇప్పుడు వెళ్దానంటే ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలియదు. ఇంకా అయితే ఈ మధ్యలో అయితే ఇంకా రారు ఇక వాళ్ళైతే. నేను ఎటు వెళ్తున్నారో ఏం కదా అనేది అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్తాను నేనైతే. కానీ ఇప్పుడైతే చెల్లె వాళ్ళు అయితే బయలుదేరుతున్నారు ఇక్కడనైతే. ఇంకా బాబు అయితే నేను కూడా వెళ్తాను అయితే చెల్లె చెయ్యి అయితే పట్టుకుని వెళ్తూ ఉన్నాడు. ఇక్కడ చూడండి, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అంతే, ఎవరైనా చుట్టాలు ఎవరైనా వచ్చిరనుకో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో పోతామని అంటారు. చిన్నప్పుడు మేము కూడా అంతే, ఎవరైనా అంతే కదా పిల్లలు అంటే. ఇక్కడనైతే మా జ్యూస్ గాడైతే కూర్చున్నది. ఇంకా మా మా వాడు కూడా బండి ఎక్కేసిండు, నేను కూడా వస్తానని అయితే అట్లా ఉట్టిగానైతే ఎక్కించినాము. ఇంక ఎందుకంటే ఏడుస్తున్నాడు అని అయితే ఉట్టిగా ఎక్కించినాము, ఏడవద్దని అయితే. ఇంకా వెళ్ళేటప్పుడు తీసుకుంటాం మళ్ళీ అయితే. ఇప్పుడైతే ఇంకా చూడండి ఎట్లా చూస్తున్నారో ఇద్దరు అయితే. మా వాడిని అయితే ఆనందం వెలుగుతున్నది, నేను కూడా పోతానని అయితే ఇప్పుడైతే తీసుకున్నామన్నమాట. చెల్లెక్కినాక ఇంకా మా జ్యూస్ గాని అయితే ఇద్దామని అయితే తీసుకున్నది మా పాపనైతే. ఆమె పోతున్నా అంటే చూడండి వాళ్ళ దగ్గరికి ఎట్లా పోతుందో. మా జ్యూస్ గాని అయితే వదలదు ఈ పాపనైతే. మా వాడిని నన్ను ఇష్టపెడుతుంది కానీ మా చెల్లె వాళ్ళ పాపనైతే ఇష్టపెట్టేది షైన్ అయితే. ఇప్పుడైతే చూడండి మా వానికైతే సర్ది దగ్గు బాగా అయిపోయింది, అసలు అయింది మస్తు అయిపోయింది. అయితే తగ్గ సిరపులు పోసినా కూడా అస్సలు తగ్గట్లేదు. ఇప్పుడైతే ఓమన్ అయితే చూసిన అన్నమాట. నేను కూడా యూట్యూబ్లో చూసిన, చూసి మళ్ళీ అదే యూట్యూబ్లో పెడుతుంటే ఇప్పుడు మీకైతే. అయితే ఇంతకుముందు చిన్నప్పుడు కూడా చేసేది చేసేది కానీ ఇట్లా ఏంపకుండా డైరెక్ట్ కట్టి మెడలేసేది అన్నమాట. ఇప్పుడైతే దూరంగా ఎంపుకోవాలని అందులో వీడియోలు అయితే చూసిన నేనైతే యూట్యూబ్లో చూసిన ఎవరో పెడితే.
అలానైతే నేనైతే దూరగా ఏంపుకున్నా, ఏమో చూద్దాం ట్రై చేద్దామని. సిరపులు పోసినా కూడా తగ్గట్లేదు. అయితే స్మెల్ కోమ స్మెల్ వస్తుంది కదా మెడలేసి మాకు, ఆ స్మెల్ అనేది పీల్చుకుంటే దగ్గ దగ్గు అనేది తొందరగా తక్కువ అవుతుంది పిల్లలకైతే. అయితే నేను కూడా ఇక ఇట్లనైతే కాటన్ ఒక క్లాత్ అయితే తీసుకున్నా. ఈ లైనింగ్ క్లాత్లు ఉంటాయి కదా, అది ఏదన్నా నేనైతే మిషన్ కుడతాను కాబట్టి అది ఏదన్నా ఉంటుంది అన్నమాట నా దగ్గరనైతే. ఆ క్లాత్ అయితే తీసుకున్నా. తీసుకొని అయితే ఇట్లా ఫైవ్ ముళ్ళు అయితే వేయాలి. ఇట్లా మెడకు ముందుకు వచ్చేటట్టు అయితే తీసుకోవాలన్నమాట. ముళ్ళు కూడా వెనకకంత తీసిపెట్టి ఒక ముందుకు వచ్చేటట్టు ఒక ఫైవ్ ముళ్ళు అయితే ఇట్లా వేసేస్తే ఇట్లా కట్టుకున్నాం అనుకో, ఓమ అనేది స్మెల్ మస్తు జ్వరం కూడా కాలుతుందండి, ఫుల్ జ్వరం ఉంది అసలు. చెల్లె వాళ్ళు పోయే ముందు కూడా. ఇప్పుడైతే అదైతే వేసిన, ఇంకా స్మెల్కు తగ్గుతుందేమో అని అయితే సిరప్లు పోసినా కూడా తగ్గట్లేదు అసలు. ఇప్పుడైతే అది వేసినాక తలకాయ కూడా బాగా ఫీవర్ అనేది కాలుతుంది, తలకాయ మసులుతుంది అన్నమాట. ఇక్కడనైతే ఓమనైతే వేస్తున్నా, ఏంపుకున్న ఓమనే అది వేయంగా కొంచెం మిగిలిపోయింది గిన్నెలు అయితే. మిగిలితేనైతే అది వేస్తుందా అంటే అక్కడ పోయి అయితే దాచుకుంటుండు. ఇక నేను కూడా తింటున్నా, నువ్వు కూడా తింటావు దాని అయితే పిలిస్తే వచ్చిండు అనమాట. ఇప్పుడు మావాడు ఎప్పుడే కానీ నేను ఇట్లనే చేస్తాను అనమాట. నువ్వు నాకే నేను నీకేస్తారా అని అంటే అట్లయితే వస్తాడన్నమాట మావాడు. ఇక వానికైతే వేసినా వాడు నాకైతే వేస్తుండు. అట్లా వేస్తానంటే వేసుకుంటాడు అన్నమాట. పిల్లలకి ఏది నచ్చితే అలానే మనం కూడా వాళ్ళని ఫాలో కావాలి. ఇప్పుడైతే అది తినంగానే కొంచెం కారం కారం ఉంటుంది కదా, వాటర్ అయితే తాగిందనమాట. ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయినాయి కదా, ఇక వానికైతే ఎగ్జామ్స్ ఉన్నాయని అయితే ఇక్కడ కూర్చుండబెట్టి అయితే వాడిని అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాము. నా దగ్గరికి వస్తే నేనైతే చేపిస్తే వాడు చేసుకుంటాడు, నేను చేపిస్తా దారా అని అయితే ఇక్కడ మా ఆయన అయితే తీసుకొని అయితే రాపిస్తున్నాడు అన్నమాట. పైన పెట్టిస్తే కింద చూసుకుంటూ రాస్తుండు, వాడే మొత్తం ఏం రాయలేదు, ఒక డీ వరకే ఏమో రాస్తాడు చూడకుండా అంతే. ఇక్కడనైతే రాపిస్తూ ఉన్నాడు ఇంకనైతే చూడండి. ఇప్పుడు ఇప్పుడున్న చూడండి ఎటు వెళ్తున్నారు అనుకుంటున్నాం. మళ్ళీ అయితే ఇప్పుడు మా చెల్లి వాళ్ళు వేయలు కదా, మళ్ళీ అయితే మళ్ళీ మా ఇంటికి వస్తున్నారు అనమాట. ఇప్పుడు ఎందుకు వస్తున్నారు అనుకుంటున్నాం, ఫుల్ వర్షం అట. స్టార్టింగ్ మధ్యలో వేయలు, కొంచెం దూరం వేయలు అనమాట. అప్పుడే వర్షం స్టార్ట్ అయిపోయింది. వాళ్ళు బయలుదేరిన ఒక హాఫ్ అన్ అవర్కి ఏమో వర్షం స్టార్ట్ అయింది. నేను వెళ్ళలేదు కదా అని నేనైతే అనుకున్నా, కానీ వాళ్ళైతే వెళ్ళలేదట. మా దగ్గరనైతే వాళ్ళు వెళ్ళినాక హాఫ్ అన్ అవర్ పోయి పడ్డది. వాళ్ళ కోసం కొంచెం దూరంగానే పోగానే వర్షం అయితే స్టార్ట్ అయిందట. అయితే నేను ఫోన్ చేసిన వెళ్ళిళ్ళని అని అంటే, లేదు ఆగిపోయినాము, ఒక షాప్ దగ్గరనైతే ఉన్నాము ఇట్లా అని అయితే చెప్పింది అన్నమాట. మరి వర్షం వస్తుంది కదా, నైట్ అయిపోయింది, మళ్ళీ ఏం పోతావు చిన్నపిల్లని వేసుకొని బండి మీద కదా పుల్ల జర్నీ చేయాలి, మళ్ళీ ట్రాఫిక్ కూడా బాగుంటారని అయితే నేను అన్నా అనమాట. అదైతే మరి వస్తారా అని అంటేనైతే సరే వస్తానన్నారు అనమాట.
ఏరే.
అయితే మా మరిది అయితే బండి మీద వచ్చిండు. ఇప్పుడైతే మా చెల్లిని అయితే తీసుకురానికైతే మేమైతే వెళ్ళినామన్నమాట. మాకు దగ్గరలోనే ఉన్నారన్నమాట. అంటే వాళ్ళకి ఇంటి దగ్గర ఉంటే వాళ్ళు వెళ్ళిపోవు ఎట్లున్నా కానీ, కొంచెం దూరం పోగానే వర్షం వచ్చింది కదా, అందుకే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చింది అన్నమాట. ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే మేమైతే పోయి తీసుకొని వచ్చినామట. ఇక మావాడైతే జ్వరము అన్నీ ఉన్నాయి కదా, అసలు ఏం తింటలేడు, కార్లో పోకుండా తింటాడని అయితే మేము కూడా అందరం పోయినాం అనమాట. ఫ్యామిలీ ఫ్యామిలీ పోయినాం ఇంటికి తాళం వేసి అయితే వాళ్ళని తీసుకురానికైతే. ఇప్పుడైతే పోయి వచ్చినాకనే తడిసిల్లు కదా, కొంచెం చలి చలి పెడుతుందని అయితే చాయ్ని అయితే పెట్టిన. ఇంకా కొంచెం తలకాయ నొప్పి కూడా అవుతుంది.
జర్నీ చేసినాం అనుకో కార్లల్లో తలకాయ నొచ్చినట్టు అవుతుంది. ఇక చాయ్ అయితే పెడుతున్నా. ఇక్కడనైతే నైట్ అయిపోయింది, ఈ సెవెన్ ఏమో అవుతుంది. చాయ్ అయితే పెట్టుకున్నాం. వర్షం పడుతుంది బాగా, చల్లగా ఉన్నది వెదర్ కూడా. ఇక్కడనైతే చాయ్ అయితే పెట్టుకున్నాం. ఇంకా చాయ్ అయితే అందరం తాగుతున్నాం ఇక్కడ. ఇక మా పాపనైతే రాసుకుంటా ఉన్నది. ఎగ్జామ్స్ ఆమె కూడా స్టార్ట్ అయినాయి, ఆమె కూడా ప్రాక్టీస్ చేసుకుంటుంది అక్కడనైతే. ఇక ఈ మా చెల్లి వాళ్ళ పాపకు కూడా చెల్లెనైతే అన్నం తినబెట్టుకుంటా ఇక అక్కడ బొమ్మలు ఇట్లా పెట్టి సెల్లుల బొమ్మలు పెడితేనే తింటారు అనమాట. మా జ్యూస్ గాడైనా మా లయన్ గాడైనా సెల్లుల బొమ్మలు పెడితేనే తింటారు వాళ్ళు, లేదంటే తిన్నే తినరు అసలుకైనా. ఇక మా పాప బుక్స్ అన్నీ గుంజుతుంది ఇక్కడ ఆమెనైతే చదువుకొని ఇవ్వకుండా. నోట్లో చూడండి బుక్ పెట్టుకొని ఆమె కూడా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అట్లనే పెడతారు అనమాట. మళ్ళీ లెక్కనే పిల్లలందరూ ఇట్లనే ఏమో. ఈ మా జ్యూస్ కానీ చూస్తుంటే నాకు కూడా అర్థమైంది పిల్లలందరూ ఇట్లనే చేస్తారు కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.